టీమిండియా యువ ఫాస్ట్ బౌలర్ ఆకాశ్ దీప్ ఆగమనం అదిరింది. అరంగేట్ర టెస్టులోనే నిప్పులు చెరిగే బంతులతో అతడు సత్తా చాటుతున్నాడు. ఆకాశ్ దీప్ ధాటికి నాలుగవ టెస్టు తొలి రోజు ఆట మొదటి సెషన్లోనే ఇంగ్లాండ్ బ్యాటర్లు వరుసగా పెవిలియన్కు క్యూ కట్టారు, పోటీ పడ్డారు. ఇక తన తొలి తొలి స్పెల్లోనే మూడు వికెట్లు తీసి తనంతట ప్రమాదకరమైన బౌలరో ప్రపంచానికి ఆకాష్ చాటి చెప్పాడు. ఈ క్రమంలో మీడియా ముందుకు వచ్చిన ఆకాష్ కొన్ని విషయాలైతే పంచుకున్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, అరంగేట్ర మ్యాచ్ అని నేనేం భయపడలేదు. మా కోచ్ సిబ్బందితో మాట్లాడాను. అందుకే ఎలాంటి టెన్షన్ అనిపించలేదు. ఇది ఎలా జరిగిందో తెలీదు, కానీ ప్రతి మ్యాచ్ చివరి మ్యాచ్గానే నేను భావిస్తాను. అత్యద్భుతమైన ప్రదర్శన ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. లెంత్ విషయంలో బూమ్రా సలహా ఇచ్చాడు, కొంచెం మార్చుకోమని సూచించాడు. అదే ఇవాళ ఆటలో ప్రదర్శించాను. ఇక నో బాల్ విషయానికి వస్తే తప్పు చేశా అనిపించింది. కానీ ఇంగ్లాండ్ టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఇలాగ ఎప్పుడూ జరగలేదు. అందులోనూ డెబ్యూ బౌలర్ ఆటగాడిగా నేను వచ్చి మొదటిగానే వికెట్ తీసి అది కాస్త నో బాల్గా మార్చడం బహుశా ఇంగ్లాండ్ టెస్ట్ క్రికెట్లో ఇది మొదటిసారి నేను మార్చానేమో అనిపించింది. దా దానివల్ల టీమిండియా కష్టాల్లో పడకూడదనుకున్నాను. మ్యాచ్ ఓటమికి కారణం కాకూడదనుకున్నాను. ఎందుకంటే ఆ తర్వాత జాక్ క్రాలే చాలా బాగా ఆడాడు. అయితే ఆట ప్రారంభమైన ఆదిలో వికెట్ సహాయపడింది. కానీ ఆ తర్వాత బాల్ స్టాంప్ అయింది. దాంతోపాటు వికెట్ చాలా స్లో అయిపోయింది. అయినప్పటికీ మా బౌలర్లతో మేము బాగా శ్రమించాం. సరైన ప్రదేశాల్లో బంతులు విసురుతూ ప్రత్యర్థిపై దాడి తీసుకురావడానికి, ఒత్తిడి తీసుకురావడానికి చాలా ప్రయత్నించాం అంటూ ఆకాష్ చెప్పుకొచ్చాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.